నమః. హరికృష్ణ astrologer, Kakinada. అయ్యా, మంత్రాన్ని నేను వాట్సాప్కి ఇస్తాను. ఇది తైలమాతాంగాంజనం. ఏంటి, సాధకుడు తనకు ఇష్టమైన ఏదైనా ఒక ఆదివారం అర్ధరాత్రి వేళ పూర్తిగా దిగంబరుడై నల్లటి కంబల మీద కూర్చుని తైలమాతాంగి దేవిని ధ్యానిస్తూ ధూపదీప నైవేద్యాలతో ఆరాధించాలి. అలా 21 రోజులు వరుసగా చెయ్యాలి. ప్రతిరోజు రాత్రి పూజానంతరం మంత్రాన్ని వాట్సాప్కి ఇస్తాను అనే మంత్రాన్ని రోజుకి 1100 సార్లు జపించాలి. అలా 21 రోజులు అనంతరం శనివారం నాటి రాత్రి ఒక కంచుగిన్నెలో తగినంతగా దానిని ఉపర్యుత మంత్రంతో 108 సార్లు అభిమంత్రించి ఉండాలి. మరుసటి ఉదయం అనగా ఆదివారం ఉదయం 9-10 సంవత్సరాల వయసు గల ఒక బాలుని తెచ్చి స్నానం చేయించి సాంబ్రాణి ధూపం వేసి కూర్చోబెట్టాలి. అప్పుడు శనివారం రాత్రి అభిమంత్రించి ఉంచిన తైలం తెచ్చి కుర్రవాడి కుడి చేతి బొటనవేలు గోటిపై రాసి ఆ గోరిని అదే తదేక దృష్టితో చూడమని చెప్పాలి. ఆ కుర్రవాడిలా చూస్తుండగా సాధకుడు మంత్రాన్ని ఉపాంశువుగా జపిస్తూ ఆ కుర్రవానికి పైకి ఊడుతూ ఉండాలి. ఆ కుర్రవానికి పైకి ఊడుతూ ఉండాలి. కొంతసేపటికి ఆ బాలకుడు సింహంపై దేవి వచ్చింది అని చెబుతాడు. అప్పుడు తన ఎడమ చేతి లడ్డూ ఉంచి తినమనాలి. లడ్డూ తిన్నాక యాలికకాయని ఇవ్వాలి. అలా చేస్తూ ప్రశ్నిస్తూ ఉంటే దేవి ఆ బాలకుని ద్వారా సమాధానాలు ఇస్తుంది. హరికృష్ణ astrologer, Kakinada. మంత్రాన్ని వాట్సాప్ పెడతానయ్యా.